యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము సీయోను మీద బాకా ఊదుడి నా పరిశుద్ధ పర్వతము మీద హెచ్చరిక నాదము చేయుడి దినము వచ్చుచున్నదనియు అది సమీపమాయననియు దేశ నివాసులందరూ వణుకుదురుగాక ఆ దినము అంధకారమయముగా ఉండును మహాంధకారము కమ్మును మేఘములును గాఢాంధకారమును ఆ దినమున కమ్మును పర్వతముల మీద ఉదయకాంతి కనబడినట్లు అవి కనబడుచున్నవి అవి బలమైన యొక్క గొప్ప సమూహము ఇంతకు ముందు అవి పుట్టలేదు ఇక మీదట తరతరములకు అట్టివి పుట్టవు వాటి ముందర అగ్ని మండుచున్నది వాటి వెనుక మంట కాల్చుచున్నది అవి రాకమునుపు భూమి ఏదెను వనము వలె ఉండెను అవి వచ్చిపోయిన తరువాత దేదీయు విడువబడక భూమి ఎడారి వలె పాడాయెను వాటి రూపములు గుర్రముల రూపముల వంటివి రౌతుల వలె అవి పరిగెత్తి వచ్చును రథములు ధ్వని చేయునట్లు కొయ్యకాలు అగ్నిలో కాలుచు ధ్వని చేయునట్లు యుద్దమునకు సిద్దమైన షూరులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయుచున్నవి వాటిని చూచి జనములు వేదన నొందును అందరి ముఖములు తెల్లబారును బలాఢ్యులు పరిగెత్తునట్లు అవి పరిగెత్తుచున్నవి షూరులు ప్రాకారములను ఎక్కున్నట్లు అవి గోడలు దాటుచున్నవి ఇటు అటు తిరగకుండా అవన్నీ చక్కగా పోవుచున్నవి మీద ఒకటి త్రొక్కులాడక అవన్నీ చక్కగా పోవుచున్నవి ఆయుధముల మీద పడినను త్రోవ విడువవు పట్టణములో నఖాముఖాల పరిగెత్తుచున్నవి గోడల మీద ఎక్కి ఇండ్లలోనికి చొరబడుచున్నవి దొంగలు వచ్చినట్లు కిటికీలలో గుండా జొరబడుచున్నవి వాటి భయము చేత భూమి కంపించుచున్నది ఆకాశము తత్తరించుచున్నది సూర్యచంద్రులకు తేజోహీనత కలుగుచున్నది నక్షత్రములకు కాంతి తప్పుచున్నది యహోవా తన సైన్యమును నడిపించుచూ వలె గర్జించుచున్నాడు ఆయన దండు బహు గొప్పదయ్యున్నది ఆయన ఆజ్ఞను నెరవేర్చునది బలము గలది యుహోవా దినము బహు భయంకరము దానికి తాళగలవాడెవడు ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచూ దుఃఖించుచూ మనఃపూర్వకముగా తిరిగి నా నాయద్దుకు రండి ఇదే యహోవా వాక్కు మీ దేవుడైన యహోవా కరుణావాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునైండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి ఒకవేళ ఆయన మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యహోవాకు తగిన నైవేద్యమును పాణార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు సీయోనులో బాకా ఊదుడి ఉపవాస దినము ప్రతిష్ఠించుడి వ్రతదినము నియమించి ప్రకటన చేయుడి జనులను సమకూర్చుడి సమాజ కూటము ప్రతిష్ఠించుడి పెద్దలను పిలువ నంపించుడి చిన్నవారిని స్తన్యపానము చేయు బిడ్డలను తోడుకుని రండి పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండియు రావలయను యహోవాకు పరిచర్య చేయు యాజకులు మంటపమునకును బలిపీటమునొకనూ మధ్య నిలువబడి కన్నీరు విడుచుతూ యహోవా నీ జనుల ఎడల జాలి చేసుకుని అన్యజనులు వారి మీద ప్రభుత్వము చేయునట్లు వారిని అవమానమునకు అప్పగింపకుము లేని ఎడల అన్యజనులు వారి దేవుడు ఏమాయనందురు గదా అని వేడుకొనవలెను అప్పుడు యహోవా తన దేశమును బట్టి రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనెను మరియు ఎహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా ఇకను అన్య జనులలో మిమ్మను అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నుండినంతగా నేను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును తైలమును మీకు పంపించేదను మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చి వాటిని మీకు దూరముగా పారదోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోనికి వాటిని తోలివేతును అవి గొప్ప కార్యములు చేసిన గనుక వాటి ముందటి భాగమును తూర్పు సముద్రములోకిని వెనుకటి భాగమును పడమటి సముద్రములోకిని పడగొట్టుదును అక్కడ వాటి దుర్గంధము లేచును అవి కుళ్లు వాసన కొట్టును దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము యహోవా గొప్ప కార్యములు చేసెను పశువులారా భయపడుకుడి గడ్డి బీళ్లలో పచ్చిక మలుచును అంజూరప చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్దిగా ఫలించును సియోను జనలారా ఉత్సహించి మీ దేవుడైన యహోవా యందు సంతోషించుడి తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకనుగ్రహించును కొట్లు ధాన్యముతో నిండును కొత్త ద్రాక్ష రసమును కొత్త తైలమును గానుగులకు పైగా పొర్లిపారును మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యహోవా నామమును స్తించునట్లు నేను పంపిన మిడతలను గొంగలి పురుగులను పసరు పురుగులను చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలానిత్తును నా జనులు ఇక నిన్నటికినీ సిగ్గునొందరు అప్పుడు ఇస్రాయేలీల మధ్యనున్నవాడను నేనే అనియు నేనే మీ దేవుడనైన యహోవాననియు నేను తప్ప వేరు దేవుడొకడునూ లేడనియూ మీరు తెలిసికొందరు నా జనులు ఇక నిన్నడును సిగ్గునొందక ఇందురు తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు మీ ముసలివారు కలలు కందురు మీ యవ్వనులు దర్శనములు చూతురు ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును మరియు ఆకాశమందును భూమి యందును మహాత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూమ స్తంభములను కనపరిచెదను యహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును చంద్రుడు రక్తవర్ణమగును యహోవా సెలవిచ్చినట్లు సీయోను మీదను ఇరుషులేములోనూ తప్పించుకుని వారుందురు శేషించిన వారిలో యహోవా పిలుచువారు కనబడుదురు ఆ దినమున యహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు